చేపల ఉల్లికారమా? ఈ ఉల్లిపాయనేంటి అలా కాల్చేస్తున్నావు? వెట్ ఫిష్ ఫ్రై విన్నారా? తిన్నారా ఎప్పుడైనా? ఫిష్ ఫ్రై అంటే ఇష్టమే గానీ అన్నంలో కూడా కలుపుకునేలా ఉంటే బాగుంటుంది కదా. కుమ్మేద్దాం వచ్చేయండి. ఇవిగో ఇవి కొరమైన చేప ముక్కలండి. అర కేజీ తీసుకుని శుభ్రం చేసేసుకున్నాక కొంచెం ఉప్పు, పసుపు, కారం, ధనియాలు, జీలకర్ర పొడి వేసుకుని కొంచెం నీళ్ళు జిమ్మేసుకుని శుభ్రంగా కలిపేసి 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు రెండు ఉల్లిపాయలు కాల్ చేసుకున్నాక చల్లార పెట్టేసుకుని ఒలు చేసుకుని కోసేసుకుని కాస్త బరగ్గానే మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోండి. ఇందులో 4 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని సరిపడిన చేప ముక్కలు వేసేసుకున్నాక 2 నిమిషాలు ఓ పక్క వేగాక ఇంకో పక్క తిప్పేసి జస్ట్ మరో 2 నిమిషాల పాటు వేపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఈ నూనెలో ఉల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోగొట్టేసుకున్నాక కొంచెం కరివేపాకు, ఉప్పు, పసుపు, కారం, కాస్త గరం మసాలా, ధనియాలు, జీలకర్ర పొడితో పాటు ఏపిన ఆవాలు, మెంతుల పొడిని కొంచెం వేసుకుని 2 నిమిషాల పాటు శుభ్రంగా వేపేసుకున్నాక చేప ముక్కల్ని సర్దేసుకుని మూత పెట్టి దగ్గరుండి సిమ్ లోనే 3-4 నిమిషాల పాటు మగ్గబెట్టేసుకున్నాక ఇంకొక పక్కకు తిప్పేసుకుని సిమ్ లోనే 3 నిమిషాల పాటు మూత పెట్టకుండా వేపేసుకున్నాక ఆకను కొంచెం కొత్తిమీర చల్లుకుని వేడి వేడిగా ఉన్నప్పుడు తింటా ఉంటుంది. మన వారసులు కూడా 1000 ఏళ్ళ పాటు ఈ ఉల్లికారాన్ని వండించుకుని తినాల్సిందేనండి.